వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయం బుగ్గమల్లేశ్వర స్వామి పక్కనే, అంటే శ్రీశైలంలో కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ఈ వృద్ధమల్లేశ్వర స్వామి అమ్మవారు కొలువై ఉన్నారు. ఉంది. ఇక్కడ కొన్ని ఒక 10 మెట్లు ఉన్నాయి. ఈ మెట్లెక్కి వెళ్తే అమ్మవారి ఆలయం ఉంటుంది, దర్శిద్దాం. భ్రమరాంబ మాత. ఈ ముందు పక్కన పెద్దది వేప చెట్టు ఉంది, ధ్వజస్తంభం, తులసిమాత, భ్రమరాంబ మాత. ఇక్కడ భ్రమరాంబ మాత ఉన్నారు. అంటే మేము వచ్చే సమయానికి పూజారి గారు వెళ్ళిపోయారు, అందుకని ఇది తలుపులు తీయడానికి తాళం లేదు. అమ్మవారిని ఇలా చూపిస్తాను. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై, సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి, మోక్షముసగెడు కనకదుర్గవు మూల కారణ శక్తివి, శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. భ్రమరాంబిక అమ్మవారు. ఇక్కడ అమ్మవారి పక్కన నాగమిథున స్వరూప శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ ఆలయాన్ని ఒక 7 సంవత్సరాల క్రితం ఇక్కడ కట్టించారట. నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. స్వామి ఇక్కడ సదా రక్షగా ఉంటారు. ఇక్కడ పూజించుకున్న వారికి పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు. అంతేకాకుండా వివాహం కాని వారికి వివాహం అవుతుంది. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి పుట్ట. ఇలా స్వామికి వెనక భాగంలో కొండ రాతిలో ఇలా చెక్కబడి ఉన్నటువంటి నాగబంధం చెక్కబడి ఉన్నటువంటి ఆలయం కాశీలో ఉంది. తర్వాత మళ్ళీ ఇక్కడనే ఉంది, ఈ మోర్జంపాడు గ్రామం. అక్కడ మనం ఈశ్వరుణ్ణి చూసాం. ఇక్కడ రాముల వారు కొలువై ఉన్నారు. అంటే శివకేశవులు అన్నమాట. రాముల వారు, లక్ష్మణ స్వామి, సీతాదేవి, అలాగే వెనకాల ఉత్సవమూర్తులు. ఇక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అలాగే ఇక్కడ ఎదురుగా క్షేత్ర పాలకుడుగా ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోతు.
అక్కడ ఈశ్వరుడు, అమ్మవారు, నాగబంధం, ఇక్కడ రాముల వారు, ఎదురుగా ఆంజనేయ స్వామి ఇలా ఉన్నారు. హరిహరాదులు కొలువైనటువంటి గొప్ప క్షేత్రం. ప్రతి ఒక్కరు కూడా దర్శించి తరించవలసినటువంటి పుణ్యక్షేత్రం. నవగ్రహ మండపాలు సహజంగా చిన్నగా ఉంటాయి, ఇంత విశాలంగా ఉండవు. ఇది జగ్గయ్య గారు అని ఆయన బ్రాహ్మణ, ఆయన చాలా గొప్ప పండితుడు. ఆయన ఈ మండపాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనం ప్రతి గ్రహానికి కూడా చక్కగా పూజించుకొని ప్రదక్షిణ చేసే వీలుగా ఉంది. ఇది ఈ ఆలయం ఎటు చూసినా కూడా 27 అడుగులతో ఏర్పాటు చేశారు ఈ ఆలయాన్ని. ఇదిగోండి, మధ్యలో మొట్టమొదటిగా సూర్య భగవానుడు, తర్వాత ఇది చంద్రుడు, ఇక్కడ వచ్చేసి కుజుడు, దక్షిణంలో కుజుడు, ఇక్కడ ఈశాన్య భాగంలో బుధుడు, ఉత్తర భాగంలో గురువు, సూర్యుడికి ముందు భాగం తూర్పున శుక్రుడు, సూర్యునికి వెనక భాగంలో శనీశ్వరుడు, పడమరలో శనీశ్వరుడు. ఇది నైరుతిలో రాహు భగవానుడు, రాహు, అటు వాయువ్యంలో కేతువు. ఇలా 9 గ్రహాలు కూడా. ఇంత పెద్ద ఆలయం నేనైతే చూడలేదండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా బాగా అంటే మనం ప్రతి గ్రహానికి పూజించుకొని చక్కగా ప్రదక్షిణ చేసే వీలుగా ఉంది. ఇక్కడ నవగ్రహ ధ్యాన శ్లోకాలు అంటే మామూలుగా సహజంగా అవేమో ప్రతి గ్రహానికి, ఇది మొత్తం కలిపి అన్నిటికీ చదువుకునే శ్లోకం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇక్కడ విడివిడిగా ప్రతి గ్రహానికి ధ్యాన శ్లోకాలు రాసి ఉన్నాయి. చక్కగా చూసి చదవడం వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు. సూర్యుడు మొట్టమొదట జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోష్మి దివాకరం. తర్వాత చంద్రుడు దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. తర్వాత కుజుడు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. తర్వాత బుధుడు ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. తర్వాత గురువు దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. తర్వాత శుక్రుడు హిమకుంద మృణాళాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. తర్వాత శనీశ్వరుడు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. తర్వాత రాహు భగవానుడు అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. తర్వాత కేతు భగవానుడు పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.